అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. తర్వాత మార్కెట్ ధరలు, వచ్చిన సరుకులు, ఉన్న క్వాలిటీలు, ఏ క్వాలిటీకి మార్కెట్ ధర మిర్చి రకానికి సంబంధించి ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే సెప్టెంబర్ 26, 2024, ఈరోజు గురువారం అండి. ఇతర ప్రాంతాల నుంచి సరుకులు రావడం అయితే 21,000 దాకా మిర్చి బస్తాలు రావడం జరిగింది గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి. ఎందుకంటే పెద్ద మార్కెట్ యార్డు. మన గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుండి అయితే దగ్గర దగ్గరగా కొద్దిగా అటు ఇటుగా ఏదైనా 70,000 పైన, ఏదైనా 90,000 నుంచి లక్ష లోపు అయితే అమ్మకాలకైతే పెడతాం జరిగిందండి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి ఏ విధంగా జరిగినాయి అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళేటప్పుడు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. ఖచ్చితంగా లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మార్కెట్లో కొంచెం ఈరోజు డిమాండ్గా ఉన్న సరుకుల కానించి మొదలు పెడదామండి. బ్యాడ్గి రకాలు మంచి డిమాండ్గా అయితే ఉన్నాయండి. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగిందండి. ఏ రకానికి సంబంధించి అయినా మార్కెట్లో అతి తక్కువగా సరుకులు కనపడతాయో దానికి ఆర్డర్ వచ్చినప్పుడు డిమాండ్ ఉంటుందని. బ్యాడిగి రకాలు మంచి డిమాండ్గా అయితే ఉన్నాయి. ముందుగా మనం సింజెంటా బ్యాడిగి చూసుకుంటే ఈరోజు మార్కెట్ 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్. ఆ పైన సూపర్ క్వాలిటీ అయితే ఒక 100 200 ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. అడుగుతున్నారు వ్యాపారస్తులు, మాకు క్వాలిటీ ఉన్న మిర్చి కావాలా బ్యాడిగి రకాలకు సంబంధించి. 355 బ్యాడిగి కూడా డిమాండ్గా ఉందండి. అటు ఇవి కూడా 12,000 కానించి 11,000 కానించి 13, 13,800 మీడియం మీడియం బెస్ట్ అండి. 13,800 కానించి 14,800 బెస్ట్లు, 15 డీలక్స్లు. క్వాలిటీలు లేవండి. క్వాలిటీలు ఉంటే కనుక గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి క్వాలిటీ ఉన్న మిర్చికి 200, 300, 400 ఒక్కొక్కసాట అట్లా ఎక్కడన్నా పెచ్చురుడు పడే అవకాశం ఉన్నాయి. అది కూడా 4-5 లాట్లు, ఎక్కడన్నా 1-2 లాట్లు సహజంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత సువర్ణ బ్యాడిగి మార్కెట్లో పెద్ద కనపడతలేదు. 2043 క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లోకి రావట్లేదు. అది కూడా దగ్గర దగ్గరగా మార్కెట్ చూసుకుంటే అటు 11,000 కానించి హైయెస్ట్ చూసుకుంటే 16,000 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ క్వాలిటీలు అడుగుతున్నారండి వ్యాపారస్తులు. కాకపోతే మార్కెట్లో క్వాలిటీలు కనపడతలే. మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి. 11,000 కానించి 13,800, 14,000 దాకా ఆ క్వాలిటీలో ఉన్నాయి. ఇంకా డీడీ మార్కెట్ కూడా బాగానే ఉంది, కానీ సరుకులు శాంపిల్కి సంబంధించి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదండి.
మార్కెట్ చూసుకుంటే డీడీ మార్కెట్ 12,000 కానించి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 15 నుంచి 15,800 బెస్ట్లు, 16 డీలక్స్లు, సూపర్ క్వాలిటీ ఏమన్నా ఉంటే 16,000 పైన, 16,800 దాకా జరుగుతున్నాయండి. ఇంకేదన్నా ఎక్సార్డినరీలు అవి అంటే మార్కెట్లో లేవు కాబట్టి మనం చూడని క్వాలిటీకి పేరు పెట్టడం కష్టం. ఉంటే ఈ మార్కెట్ జరిగిందని చెప్పుకోవటం ఇబ్బందికరంగా ఏమి ఉండదు. లేని క్వాలిటీ గురించి మనం మార్కెట్లో ఈ రేటు పడిద్ది పడొచ్చేమో అనుకోవటం కూడా తప్పే. 341 మార్కెట్ మంచి డిమాండ్ ఉన్న మార్కెట్, అటు మీడియం కాంచి డీలక్స్ దాకా బాగుంది. 12,000 కానించి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 15 నుంచి 16 బెస్ట్లు 16,500 దాకా, 17 నుంచి 17,500 బెస్ట్ ప్లస్లు, 18,000 డీలక్స్లు అండి 341. ఇంకా నెంబర్ 5 కూడా డిమాండ్ ఉంది మార్కెట్లో. డిమాండ్లలో 5-6 రకాలలో డిమాండ్ ఉన్న రకాలు ఈరోజు 355, సింజెంటా, 341, DD, number 5 ఈ రకాలు. ఈ నెంబర్ 5 కూడా 12,000 కానించి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 17 డీలక్స్లు అండి. తర్వాత రకాలు వచ్చేసి తేజ మార్కెట్, స్టడీ మార్కెటే తేజ. క్వాలిటీలు కాకపోతే అన్ని మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు అయితే మార్కెట్ చాలా తక్కువ ఉండే. తేజ మార్కెట్ చూసుకుంటే 12,000, 12,500 కాడి నుంచి 15,000, 15,500 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 16 నుంచి 17 బెస్ట్లు, 17,500 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. 18 బెస్ట్ ప్లస్లు అండి. 18 నుంచి 18,500 డీలక్స్లు. ఇంకా తర్వాత మనం చెప్పుకునే మార్గంగా పైన లేదా అంటే సూపర్ డీలక్స్లు ఉంటే 6 రూపాయలు, 7 రూపాయలు. నాకు క్వాలిటీలు కనపడలేదండి, 85, 86 వరకే చూశాను. ఎందుకంటే 90 మార్కెట్ అయితే నాకు ఆ రేంజ్కి తగ్గ కాయలు కనపడలేదు. కానీ 6, 7 సహజంగా రోజు జరుగుతున్న మార్కెట్ ధరలే. ఇంకా 334, సూపర్ 10 ఇవి కూడా సరుకులు మార్కెట్లో పెడతలేదండి. మనం సేల్స్ ప్రకారంగా చూసుకుంటే 12,000 కాడి నుంచి 14, 14,800 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 15 నుంచి 16,800 దాకా బెస్ట్లు, 17 334 అంటే డీలక్స్లు. ఆ 17,000 పైన super 10, super quality, Madras quality బ్రహ్మాండంగా ఉంటే కనుక ఆ క్వాలిటీలు. ఇందాక మీకు చెప్పిన విధంగా క్వాలిటీ నిర్ణయించడం లేకుండా ధర కష్టం అండి. మామూలుగా జనరల్ మార్కెట్ అయితే 17,000 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. తర్వాత రకాలు బంగారం, బుల్లెటు, ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధర జరుగుతున్నాయి. బంగారం పెద్దగా మార్కెట్లో కనపడుతుంది కానీ బుల్లెట్ ఉందండి. బుల్లెట్ ఉన్న క్వాలిటీ ప్రకారంగా అయితే సేల్స్ బాగుంది. మార్కెట్ ధర చూసుకుంటే 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 13,500 కాడి నుంచి 14,500 దాకా బెస్ట్లు, 15 బెస్ట్ ప్లస్లు. అంటే బెస్ట్ ప్లస్ అంటే అటు బెస్ట్కి డీలక్స్కి మధ్యలో కొద్ది సైజు దక్కటం కానీ అన్ని రకాలుగా ఏదో ఒకటి. డీలక్స్, సూపర్ డీలక్స్ అయితే 15,000 పైన 15,500 దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. తర్వాత రకాలు రోమి 26 బెస్ట్ వరకే ఉన్నాయి కానీ సూపర్ డీలక్స్ కానీ డీలక్స్ మార్కెట్లో కనపడుతున్నా. స్టడీ మార్కెట్ అయినా కానీ 12,500 కానించి 15,000, 15,000, 15,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 16 నుంచి 17 బెస్ట్లు, 15 నుంచి 18 డీలక్స్లు అండి రోమి 26. తర్వాత సార్కులు కూడా సన్న కత్తి అయితే సేల్స్ ఉందండి. కొంచెం బద్ద టైపు కానీ సైజ్ దగ్గర సేల్స్ పెద్దగా నాకైతే మూమెంట్ అనిపించలేదు. మార్కెట్ చూసుకుంటే 12,000 కానించి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 14,500 కానించి 15,500 దాకా, 16,000 దాకా దగ్గర దగ్గర బెస్ట్లు వేస్తున్నారులే. 16 నుంచి 16,500 బెస్ట్ ప్లస్లు, 17,000 డీలక్స్ అండి. ఆ 17,000 పైన అంటే ఏమన్నా క్వాలిటీ సన్న కత్తి ఏదన్నా ఉంటే ఆ దాని రేటు. కాకపోతే ఇవాళ మార్కెట్లో మెయిన్ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే బిఎఫ్ రకాలు, మీడియం రకాలు, బిఎఫ్ రకాలుగా మీడియం రకాలు కానీ అన్ని రకాలకు సంబంధించి కొంచెం మూమెంట్ అయితే నాకు స్లో అనిపించింది. మెయిన్గా గమనించాల్సిన విషయం ఇది. తర్వాత ఇంకా 273 కుబేరా, ఈ ఆర్మూరు, క్లాసిక్, సంఘం 264 ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి కానీ, ఈ 273 కుబేరా కానీ, క్లాసిక్ కానీ, ఆర్మూరు కానీ ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో ఒకే విధంగా నడుస్తున్నాయి. ఈ వారం కూడా, పోయిన వారం కూడా అంతే, ఈ వారం కూడా వస్తున్నాయి. 10,000 కానించి 12,000, 12,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు. 13 నుంచి 13,000, 13, 12,500 నుంచి 13 బెస్ట్లు, 13,500 డీలక్స్లు అండి. ఆరుమూరు అయితే ఎక్కువగా 13,500, 600, 700, 14,000 మార్కెట్లో ఆ క్వాలిటీ కనపడతలేదు, ఆ ధర కూడా లేదని నాకు కనపడలేదండి. ఈ మిగతా నేను చెప్పిన రకాలన్నీ కూడా ఎక్కువగా 13 నుంచి 13,500 డీలక్స్లు నడుతున్నాయి. సూపర్ డీలక్స్లు మనం అంటాం బాగుండేయండి, బొమ్మల్లాగా ఉండే, నెంబర్ 1 ఉండే అనుకుంటాం. ఆ రకాలు అయితే 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఇవాళ గురువారం నాడు. తర్వాత కొన్ని రకాలు కూడా నేను ఏసీల కాడికి వెళ్ళి యార్డ్లో కొన్ని రకాలు తీయడం జరిగింది. ఏసీల కాడికి కూడా వెళ్ళి తర్వాత 1:15కి మీకు నెక్స్ట్ వీడియో పెడతాను. నెక్స్ట్ వీడియోలో రకాల వారీగా చూడండి. ఏసీల కాడికి వెళ్తే కొంతమంది రైతు సోదరులు అక్కడ తీస్తున్నారు బస్తాలు, అక్కడ చూపిస్తున్నారు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.